ఇప్పుడు కుటుంబాలకు కుటుంబాలు అంటే క్యాండిడేట్లు దొరకట్లా. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అది పోటీయే లేదు, కాంపిటీషనే లేదు. ఏ సర్వే చూసినా అందరికీ బ్యాడ్ వస్తుంది, ఎందుకంటే పార్టీ బ్యాడ్గా ఉంది కాబట్టి. మనుషులు మారిస్తే సరిపోద్దని ఆయన అనుకుంటున్నాడు. క్యాండిడేట్లు దొరకట్లా, మారుద్దామంటే. మరి పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మేనల్లుడికి ఒక ఎంపీ, మరి శ్రీమతి గారికి ఒక ఎంపీ, మరి ఇంకో అన్నయ్యకి ఇంకో ఎమ్మెల్యే, సారీ ఇంకో తమ్ముడికి. మరి ఆయన కుటుంబంలో మరి ముగ్గురు ఉన్నారు కాబట్టి ఆయన మొన్న సర్జరీ అయింది కాబట్టి విశ్రాంతి తీసుకుంటారు, ఈ పాటికి రికవర్ అయిపోయారు. అయితే నాలుగు అవుతాయి, మూడు మూడు నాలుగు అయితే పెద్ద తేడా ఉంది. అలాగే మరి నా నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి డాక్టర్ నాగేశ్వరరావు, ఆయనకి ప్రజాసేవలో డాక్టరేట్ వచ్చిందట, పెద్దగా చదువుకోకపోయినా ఓకే మంచిది. వాళ్ళ ఆయన ఎమ్మెల్యే, పక్క కాన్స్టిట్యున్సీలో వాళ్ళ అబ్బాయి ఎంపీ, టికెట్లు టికెట్లే సుమి. మరి ఇలా పెద్దిరెడ్డి గారి కుటుంబం నుంచి మూడు చాలు అని చెప్పి ఆయన నాలుగు అడుగుతున్నట్టుగా తెలిసింది. మరి వారింటికి వారింట్లోంచి నాలుగు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోంచి కూడా మరి ఒకరు కడప ఎంపీగా వస్తారని కూడా చెప్పుకుంటున్నారు. అలాగే సుబ్బారెడ్డి గారి ఇంట్లోంచి కూడా మరి ఆయనకి రాజ్యసభ, కొడుకు లోక్సభ ఇస్తారని అనుకుంటున్నారు. ఇలా క్యాండిడేట్లు దొరక్క వాళ్ళనే కాస్త కోస్తో బాగుపడిన కుటుంబాలనే మీరు బాగున్నారు కనుక ఆ సీటు కూడా మీరే పోటీ చేయండి అని చెప్పి మరి అలాగా క్యాండిడేట్ల కొరతతో ఆయన అల్లాడుతూ ఉంటే, మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు మరి మమ్మల్ని తీసుకోండి మమ్మల్ని తీసుకోండి అని చెప్పి ఎంతోమంది మంచి వ్యక్తులు కూడా మరి ముందుకు రావటం, ఎవరికి ఇవ్వాలా సీట్ అని బేరీజు వేసుకోవటంలో తలమునకలుగా మరి వీరున్నారు. తీవ్రమైన క్యాండిడేట్ల, సరైన క్యాండిడేట్ల లేమితో మరి ఆయన ఉన్నారు. మరి ఎన్ని చిచ్చులు పెట్టాలనుకున్నా ఉపాధ్యాయుల్ని ఎన్నికల విధుల్లోంచి తీసేద్దాం అనుకున్నారు. కానీ పాపం డామిట్ కథ అడ్డం తిరిగింది. ఉపాధ్యాయుల వివరాలన్నీ కూడా ఇవ్వమన్నారు. తప్పకుండా ఉపాధ్యాయులు ఎలక్షన్ ప్రాసెస్లో ఉంటారు. అఫ్కోర్స్ వారు రాగద్వేషాలకు అతీతంగానే వారి నిధులు వారి విధులు వారు నిర్వర్తిస్తారు. కానీ ఫ్రాడ్ చేయాలి అంటే మరి ఈ ప్రభుత్వానికి మరి కొంచెం కష్టం అవుతుంది. ఆ దొంగ ఓట్ల విషయంలో కూడా మరి కొంచెం టఫ్గానే ఎలక్షన్ కమిషన్ ఉన్నట్టు కనపడుతోంది. సో ప్రతి దగ్గర కాదడ్డం తిరుగుతుంది. సొమ్ములు ఇచ్చేవాడు దొరికితే ఓసీ, దొరక్కపోతే బీసీలకు సీట్లు ఇస్తున్నాను, నాది బీసీ పార్టీ, నాది బీసీ పార్టీ అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి పార్థసారథి గారు వెళ్ళిపోతున్నారు, యాదవ పెద్ద నాయకుడు. డాక్టర్ సంజీవ్ కుమార్ గారు వెళ్ళిపోయారు, చేనేత పద్మశాలి, మరి వారు కూడా తీవ్రమైన మనస్తాపం చెందారు. ఎలీజా గారు మాజీ బ్యూరోక్రాట్, మరి ఆయన కూడా మీరు చెప్పిందే చేశారు, ఆయనే వెళ్ళిపోతున్నారు. రక్షణ నిధి గారికి రక్షణ కరువు అయిందంటున్నారు, ఆయనే వెళ్ళిపోతున్నారు అంటున్నారు. అలా మరి అందరూ కూడా వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే బీసీలకి మీరు ఇచ్చే గౌరవం అది. అయినా మరి గతిలేని పరిస్థితుల్లో ఏ క్యాండిడేట్లు సొమ్ము ఇచ్చేటోళ్ళు దొరక్క ఇప్పుడు సత్యబాబు గారు శ్రీమతి కూడా బీసీకే ఇచ్చామని చెప్పుకుంటారు. సీను ఎవరో కోడికత్తి సప్లై చేశారు అంటారు. మరి ఆ సీన్లు కూడా బీసీ అంటే కాపులను అక్కడ తూర్పు కాపులు అంటారు, వాళ్ళు ఆ ఊరు వరకే బీసీ, పక్క ఊర్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ లిస్టులో బీసీలు కాదు. అయినా మేము బీసీలకు ఇచ్చాం, మేము సామాజిక న్యాయం చేసామంటారు. ఎవరికి ఇస్తారు? అక్కడ ఉత్తరాంధ్రలో పెద్ద కులాలు ఏంటి, బీసీలే అవ్వచ్చు, కానీ అక్కడ వేరే కులాలు లేవు. అయితే కాళింగులకి ఇవ్వాలి, లేకపోతే కొప్పల ఎలాకి ఇవ్వాలి, లేకపోతే వీళ్ళకి ఇవ్వాలి, తూర్పు కాపులకి ఇవ్వాలి. ఉన్నదే వాళ్ళు అందరిలో ఎవరైనా వాళ్ళకే ఇవ్వాలి, ఇంకెవరికి ఇవ్వడానికి లేదు అక్కడ. సో వాళ్ళకి ఇచ్చేసి నేను ఏదో మరి బీసీలకి ఇచ్చానని చెప్పి చెప్పుకోవటం తప్ప బీసీలకి వీళ్ళు చేసింది ఏమీ లేదు. తెలుగుదేశం అంటేనే బీసీల ప్రభుత్వం, బీసీలు అంటేనే తెలుగుదేశం, ఇది అందరికీ తెలిసిన సత్యం. కానీ ఈ వీళ్ళు చేసే తప్పుడు మాటలు, తప్పుడు పబ్లిసిటీకి అన్ని పదవులు ఇచ్చామని చెప్పి కుర్చీ బెంచి లేని, ఒక రూపాయి నిధులు లేని, ఒక్క విధి కూడా లేని కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి నేను అంత చేశాను ఇంత చేశాను అని డాంబికాలు పలకటం తప్ప వాళ్ళకి చేసింది ఏమీ లేదు, అన్యాయమే తప్ప. ఈ విషయాన్ని, ఈ నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం.
ఇంకా గట్టిగా ప్రజల్లో ఉంది అయినా సరే జరుగుతున్న మోసాల్ని, చేస్తున్న అన్యాయాల్ని ప్రజల్లోకి, ఎందుకంటే ఎన్నికలు వచ్చేసినాయి. సో కాబట్టి నిజాలు ప్రజలకు చెప్పవలసిన, అంటే ప్రజల్లోకి వెళ్ళి చెప్పవలసిన బాధ్యత. ఇన్నాళ్ళు ప్రజలకి దూరవాణి ద్వారా వినిపించాం, ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి కూడా చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి రేపటి నుంచి ప్రజాక్షేత్రంలోకి డెమోక్రటిక్గా వెళ్తున్నా. It will be only a healthy criticism. వ్యక్తిగత దోషంలో నేను చేయను, వ్యక్తిగత జీవితాల్లోకి నేను అప్పుడు తొంగి చూడలేదు, ఇప్పుడు తొంగి చూడను. సో రాజకీయాలంటే ఎవరిష్టం వారిది. ఇప్పుడు కాపుల మధ్య చిచ్చు పెట్టాలి అని చెప్పి మరి చాలా భావించారు. ముద్రగడ పద్మనాభం గారు అలా అన్నారు, లేదంటే పెద్దలు గురుతుల్యులు చేగొండి హరిరామ జోగయ్య గారు ఇలా అన్నారు అని ఓ అదే పనిగా మరి సాక్షి పేపర్లో గతంలో రాసుకునేవారు. ఎలాగైనా సరే కాపుల్లో విభేదం తేవాలి, అందరూ పవన్ కళ్యాణ్ గారు రేపు ఉంటే మరి కొంత డివైడ్ చేయాలి అని ట్రై చేశారు. కానీ పైన భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు. మరి ఇప్పుడు అందరినీ సంఘటితం చేసే దిశగా మరి ఉంది. పద్మనాభం గారి తనయుడు ఈ వైసీపీ శ్రేణులు వస్తే ఎలాంటి పని చూసుకోండి అని చెప్పి అన్నట్టుగా, కూటమిలో ఏదో పార్టీలో జరుగుతాం అన్నట్టుగా మరి నేను పూర్తిగా టీవీలో నేను చూడలేకపోయా ఈ మూడు రోజుల్లో. కానీ మిత్రులతో మాట్లాడి తెలుసుకున్నాం. చూద్దాం రాబోయే రోజుల్లో మరో పక్క ఎలక్షన్ కమిషన్ టీచర్లు వచ్చేస్తున్నారు, వాలంటీర్లు అవతల తోలేస్తారు. మరి ఇక్కడ చూస్తేనేమో వెళ్ళిపోవాలి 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 అనుకున్న వాళ్ళందరూ కలిసిపోతున్నారు కలిసిపోతున్నారు కలిసిపోతున్నారు. చూద్దాం మరి భగవంతుడు అనుగ్రహం ఇటు ఉందన్నది స్పష్టంగా అర్థమవుతుంది. సో ఒక వారం రోజుల్లో తాజా సర్వేలు కూడా వస్తాయి. సంక్రాంతి పండుగ తర్వాత తాజా సర్వేల గురించి కూడా ముచ్చరించుకుందాం. రేపు రచ్చబండ ఉండదు. భోగి శుభాకాంక్షలతో ఎల్లుండి కలుద్దాం. రేపు నా నియోజకవర్గానికి వెళ్ళే దారిలో మిత్రుల్ని కలవడానికి వచ్చిన మిత్రుల్ని కలిసి వారికి నా అభివాదాలు తెలియచేస్తూ మా ఊరు, మా భీమవరం, మా సంక్రాంతికి మా సొంత ఊరు వెళ్తున్నాను. Thank you. See you on day after.